హాయ్ అండి, ఇవి మీ అందరికీ తెలుసు కదా. కొన్ని ప్లేసెస్లో మరమరాలు అంటారు, బొంగులు అంటారు, బొరుగులు అంటారు, మురుమురే అంటారు, ఇలా చాలా రకాల నేమ్స్తో పిలుస్తూ ఉంటారు కదా. సో వీటితో ఏంటంటే మనం చాలా టేస్టీగా తక్కువ టైంలో ఇష్టంగా తినేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. And welcome to my channel Lucky Chitti. First దీనికోసం ఏంటంటే మనం స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొద్దిగా ఫ్రై అయిన కొద్దిగా కాగిన తర్వాత మనం పల్లీలు వేసుకోవాలన్నమాట. సో పల్లీలు ఏంటంటే మనము కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి మరమరాలతో ఏంటంటే చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా పిల్లలు అయితే ఉత్తివే తింటారు కదా, అండ్ వాళ్ళకి ఏంటంటే ఎక్కువ కారం తినరు. సో దీంట్లో ఏంటంటే మనం తక్కువ కారంతో పిల్లలు కూడా తినేలా చేసుకోవడం ఎలా అనేది చూద్దాము. సో ఇవి పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. అండ్ కరివేపాకు కూడా మనకి ఏంటంటే కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. పసుపుతో పాటు ఉప్పు కూడా వేసుకున్నాను. మనం ఏంటంటే ఒకవేళ ఈ పసుపు ఉప్పు అనేది మనకి ఫ్రై తర్వాత అయినా వేసుకోవచ్చు. బట్ మనకి ఈ టైంలో వేసుకుంటే ఏంటంటే మనం వేసేటువంటి బొంగులకి కూడా ఈ మిశ్రమం అంతా కూడా పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. అండ్ కొద్దిగా కారం కూడా వేసుకున్నానండి. ఒకవేళ పిల్లలకు, చిన్న పిల్లలకు పెట్టాలి, వాళ్ళ కోసం ప్రిపేర్ చేయాలి అంటే మీరు కారం స్కిప్ చేయొచ్చు, ఓన్లీ సాల్ట్ వేసుకునైనా చేయొచ్చు. అండ్ ఇక్కడ నేను పుట్నాలు కూడా వేసానండి. పుట్నాలు ఏంటంటే లాస్ట్లో, అంటే మనకి కంప్లీట్గా ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు లాస్ట్లో పుట్నాలు వేసుకోవాలి. ఫస్టే వేసుకుంటే ఏంటంటే ఇవి మాడిపోతాయి, అందుకే నేను లాస్ట్లో వేసాను. అండ్ ఆ తర్వాత దీంట్లో ఏంటంటే బొరుగులు మనకి ఎన్నైతే వేయాలి అనుకుంటున్నామో సో దాన్ని బట్టి ఈ బొంగులు వేసేసుకుని మనం మిక్స్ చేసుకోవడమే అండి. అంతా కూడా మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సాల్ట్ ఉంది కదా, సాల్ట్ అండ్ కారం కూడా వేసాం కదా, ఇవన్నీ కూడా బాగా పడితేనే మనకి వీటి యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇవి ఏంటంటే ఫ్లేమ్ ఆన్లో ఉంచుకుని మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే క్రిస్పీగా అవుతాయి. కొద్దిగా గొప్ప ఒకవేళ మెత్తగా ఉన్నా అక్కడక్కడ బొంగులు, వీటి వల్ల ఏంటంటే మనకి చాలా క్రిస్పీ అండ్ క్రంచీగా వస్తాయన్నమాట. చాలా అండి ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఒకవేళ ఇంకెక్కువ కారం కావాలి అనుకుంటే వెల్లుల్లి ఉంటుంది కదా, సో ఆ వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకుని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే యమ్మీ స్నాక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. పిల్లలు ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ, లేదంటే మనకి లంచ్ బాక్స్లో కానీ స్నాక్స్ లాగా కూడా ఈ రెసిపీ మనం ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. అంతేకాకుండా పెద్దోళ్ళు కూడా ఈవినింగ్ టైంలో కానీ, లేదంటే ఎప్పుడైనా తినాలనుకున్నా కూడా మనం ఇన్స్టెంట్గా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్లో అయితే చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి.
అండ్ నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అండ్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.